అన్నా దీంట్లో తీయండి. నువ్వు చెరుపైకి
నా కొద్దిగా దగ్గర రండి సార్, అందరూ కవర్ చేస్తాం.
500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఎంతోమంది లక్షలాది మంది కార్యకర్తల ప్రాణత్యాగ ఫలం తర్వాత ఈ నెల 22వ తారీఖున అయోధ్యలో శ్రీరామచంద్రుల వారి ప్రతిష్టా మహోత్సవం జరుగుతున్నటువంటి తరుణంలో కడప నగరంలో అనేక ఆధ్యాత్మిక సంస్థలు, ధార్మిక సంస్థలు, అలాగే అనేక దేవాలయాల ప్రతినిధులు అందరూ కలిసి శ్రీరామచంద్రుల వారి యొక్క మహాశోభాయాత్రను కడప నగర పురవీధుల గుండా జరపాలని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. ఈ శోభాయాత్ర చిన్నచౌక్ ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మొదలుకొని కడప నగర పురవీధుల గుండా సాయంకాలం హౌసింగ్ బోర్డు రామాలయం వద్దకు చేరుతుంది. ఈ శోభాయాత్రలో మొట్టమొదటిగా మూర్తీభవించినటువంటి శ్రీరామచంద్ర వారి యొక్క విగ్రహం రథం మీద ప్రతిష్టాపన చేసి వేద పండితుల యొక్క వేద మంత్రాలతో, అలాగే మంగళ వాయిద్యాలతో, రామనామ సంకీర్తనలతో, రామ కీర్తనలతో, కేరళ వాయిద్యాలతో, చెక్క భజనలతో, కోలాటాలతో, తెనాలి బ్యాండు వారి వాయిద్యాలతో, డీజే, ఇంకా 12 అడుగుల ఆంజనేయ స్వామి వారి యొక్క విన్యాసాలతో, ఇంకా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ శోభాయాత్ర మహాశోభాయమానంగా విరాజిల్లుతుంది. ఈ కార్యక్రమానికి కార్యకర్తలందరూ కూడా పాల్గొనాలని, కడప నగరంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా పాల్గొనాలని ఈ వేదిక మీద నుంచి మేము ఆహ్వానాన్ని అందిస్తున్నాం. మధ్యలో కళాకారులు కానీ, కార్యకర్తలు కానీ, హిందూ బంధువులందరూ కూడా అలసిపోకుండా ఎక్కడికక్కడ తేనీరు, అల్పాహారాలు, భోజన వసతులు అన్నీ కూడా మన ధార్మికులైనటువంటి దాతల సహకారంతో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా సాయంకాలం వరకు కడప పురవీధుల గుండా జరుగుతుంది. కడప నగరాన్నంతా కూడా కాషాయ తోరణాలతో, కాషాయ జెండాలతో విరాజిల్లేటట్టుగా కార్యకర్తలు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందూ బంధువులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. సాయంకాలం హౌసింగ్ బోర్డులో రామాలయమందు అల్పాహారంతో కార్యక్రమం ముగుస్తుంది. అయితే మరుసటి రోజు శ్రీరామచంద్రుల వారి యొక్క ప్రతిష్ట మహోత్సవం అయోధ్యలో జరుగుతుంది కాబట్టి ఆ తరుణంలో కడప నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల్లో కూడా శ్రీరామచంద్రుల వారికి అభిషేకాలు, పూజలు, సంకీర్తనలు కూడా ఏర్పాటు చేసుకోవాల్సి ఉన్నదని మేము సభాముఖంగా తెలుపుకుంటున్నాం. మన దానికి అనుగుణంగా మన రామాలయంలో ఉదయం 9 గంటలకు శ్రీరామచంద్రుల వారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, తర్వాత అలంకారం, అర్చనలు, రామ సంకీర్తనలు జరుగుతాయి. అలాగే ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక ఎల్ఈడి స్క్రీన్ మీద శ్రీరామచంద్రుల యొక్క ప్రతిష్ఠ మహోత్సవాన్ని మనం ఇక్కడ అందరికీ చూపించేందుకు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కలిశాలందరూ కూడా శనివారం రోజున వారి వారి ఇళ్లల్లో స్థాపన చేసుకుని సుగంధ ద్రవ్యాలతో, అలాగే టెంకాయ, ఒక పసుపు జాకెట్తో ఆ కలిశాన్ని స్థాపన చేసుకుని పూజలు నిర్వహించి మరుసటి రోజు ఉదయం శోభాయాత్రతో కానీ, లేకపోతే వారి దంపతులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ రామాలయంకు చేర్చినట్లయితే మరుసటి రోజు ఉదయం ఆ కలిస ద్రవ్యాలతోనే మనము శ్రీరామచంద్రులకి, సీతమ్మకు, రాముడి లక్ష్మణస్వామికి అభిషేకాలు నిర్వహించి మనము ఆ యొక్క సంప్రదాయాన్ని మరింత ద్విగుణీకృతం చేసేందుకు అందరూ కూడా కృషి చేయాలని, అందరినీ ఇందులో పాల్గొనాలని మనసారా కోరుకుంటున్నాం. ఆ రోజు మనకు పెద్దలు నిర్ణయించిన పద్ధతి ప్రకారం ప్రతిష్టా మహోత్సవం అయిన తర్వాత మన అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ప్రతి ఇంటికి చేరడం జరిగింది. ఆ అక్షింతలను పిల్లలు తలల మీద ఉంచి ఆశీర్వాదించి, పెద్దవారు వారి తలలపైన కూడా వారు ఉంచుకొని తర్వాత సాయంకాలం 5 దీపాలను వెలిగించి 3 దీపాలను దేవాలయంలో దేవుని గదిలో ఉంచుకొని 2 దీపాలను వాకిటి ముందర ఉంచుకోవాలి. మనము ఈ కార్యక్రమాన్ని మొత్తం ఎలాగైతే కాంతిమలలో మకర జ్యోతి కనిపిస్తుందో, అలాగే అరుణాచలంలో శివజ్యోతి కనిపిస్తుందో, మన రామజ్యోతిని పాలకొండలో 22వ తారీఖున సాయంకాలం 6:30 గంటలకి వెలిగించడం జరుగుతుంది. ఈ రామజ్యోతిని కడప పుర ప్రజలందరూ కూడా దర్శించేందుకు వీలుగా ఆ కార్యకర్తలందరూ కూడా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మొత్తం ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ పత్రికా ప్రతినిధులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని బహుళ ప్రచారంలోకి తీసుకొచ్చి ఈ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కల్పించాలని సభాముఖంగా వారందరికీ సవినయంగా తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి మరొక్కసారి కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.